Tollywood to Bollywood ఇండస్ట్రీలో నటీనటులు, ఇతర టెక్నీషియన్స్ మధ్య ప్రేమాయణాలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. చిత్ర పరిశ్రమలో హీరో హీరోయిన్ల మధ్య ప్రేమలు, పెళ్లిళ్లు కామన్గానే జరుగుతూ వస్తున్నాయి. అయితే దర్శకుడితో ప్రేమలో పడి వారిని పెళ్లి చేసుకున్న హీరోయిన్లు తక్కువేం కాదు. బ్లాక్ అండ్ వైట్ రోజుల నుంచి నేటి వరకు ఎందరో తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లారు. మణిరత్నం, సుహాసిని, కృష్ణవంశీ, రమ్యకృష్ణతో పాటు ఈ కోవలో ఎందరో ఉన్నారు. తాజాగా తెలుగులో ఓ టాప్ దర్శకుడు హీరోయిన్లు పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నట్టుగా వార్తలు కూడా వచ్చాయి. ఈ వివరాలు మొత్తం తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల పదహారులో vijaydevarakonda, రీతువర్మ జంటగా వచ్చిన pellichupulu చిత్రంతో ఒక్కసారిగా ఇండస్ట్రీని షేక్ చేశారు దర్శకుడు తరుణ్ భాస్కర్. ఈ సినిమాతో టాలీవుడ్లో ఆయన బిజీ అవుతారని, వరుస సినిమాలు చేస్తాడని అంతా అనుకున్నారు. కానీ ఆ సక్సెస్ను తరుణ్ కంటిన్యూ చేయలేకపోయారు. pellichupulu చేసిన రెండేళ్ల తర్వాత eenagaraniki yemaindyi, పిట్టకథలు, keedacola సినిమాలకు మాత్రమే దర్శకత్వం వహించారు. అయితే దర్శకుడిగా కంటే నటుడిగా తరుణ్ భాస్కర్ బిజీ అయ్యారు. ఇక అచ్చ తెలుగు అమ్మాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు eesharebba. అందం, అభినయం పరంగా మంచి మార్కులు వేయించుకున్నప్పటికీ ఈ ముద్దుగుమ్మకు అనుకున్న స్థాయిలో సక్సెస్ రాలేదు. అంతకుముందు ఆ తర్వాత బందిపోటు, ఓయ్, అమీ తుమి, దర్శకుడు ఆ బ్రాండ్ బాబు, అరవింద సమేత సుబ్రహ్మణ్యపురం, సవ్యసాచి, రాగల ఇరవై నాలుగు గంటల్లో, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, మామ మశ్చింద్ర వంటి తెలుగు సినిమాల్లో నటించింది. కానీ వీటిలో చాలా వరకు సెకండ్ లీడ్ పాత్రలే కావడం గమనార్హం. ఇండస్ట్రీకి వచ్చి పదమూడు ఏళ్లు కావస్తున్న నేటికి టాప్ హీరోయిన్గా స్టార్ డమ్ సంపాదించుకోలేకపోయింది. కాగా eesharebba, తరుణ్ భాస్కర్లు ప్రస్తుతం రిలేషన్లో ఉన్నట్టుగా జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం వీరిద్దరు హీరో హీరోయిన్లుగా omshanthi శాంతి అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ సమయంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారిందని గాసిప్స్ వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇద్దరు ఒకరిని ఒకరు విడిచి ఉండలేని స్టేజ్కి వచ్చేశారంటూ ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ రూమర్స్ను నిజం చేస్తూ తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బాలు ఒకే చోట ప్రత్యక్షమయ్యారు. దీపావళి పర్వదినం కావడంతో హీరో vishwaksen ఇంట్లో పండుగ సెలబ్రేషన్ జరిగాయి. విశ్వక్ ఇంటికి వచ్చిన తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బాలు కలిసి టపాసులు కాల్చారు. దీనికి సంబంధించిన ఫోటోలను vishwaksen తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. అలాగే విశ్వక్తో దిగిన ఫోటోలో కానీ మరో ఫోటోలో కానీ ఈషా, తరుణ్ భాస్కర్లు పక్కపక్కనే క్లోజ్గా ఉన్నారు. దీంతో వీరిద్దరి వ్యవహారం చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. నిజానికి తరుణ్ భాస్కర్కు గతంలోనే లతానాయుడుతో వివాహం జరిగింది. లత కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కావడం విశేషం. pellichupulu, eenagaraniki yemaindyi, యూటర్న్ వంటి సినిమాలకు ప్రొడక్షన్ కాస్ట్యూమ్ డిజైనర్గా ఆమె పనిచేశారు. అయితే తరుణ్, లత కొంతకాలం క్రితం విడాకులు తీసుకుని విడిపోయారు. ఈ క్రమంలో ఈషాతో తరుణ్ క్లోజ్గా ఉండడం హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగానే వీరిద్దరు రిలేషన్లో ఉన్నారా లేక ఏదైనా సినిమా ప్రమోషన్స్ కోసం ఇలా కలిశారన్నది వేచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.